Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో నార్మల్ రైస్తో ఎగ్ దమ్ బిర్యానీ చేయబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అలానే చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇంకా వీటి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ఒక పెద్ద గిన్నెలోకి నీళ్లు వేసుకుని, నీళ్ళు కొద్దిగా హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనాని వేసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి అన్నింటినీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ని బాగా మరిగించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ అన్ అవర్ పాటు బాగా నానబెట్టుకుని తీసుకున్న రైస్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఈ రైస్ని మనం ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే చాలండి. ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని నీళ్ళు వంపేసుకుని ఈ రైస్ని సపరేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి నాలుగు పచ్చిమిర్చి అలానే రెండు టమాటోలు వేసుకుని ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వేరొక స్టవ్ మీద కడాయి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకుని తీసుకున్న ఆనియన్స్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు మనకి బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు అదే స్టవ్ మీద వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసి అందులో ఘాట్లు పెట్టుకుని తీసుకున్న బాయిల్డ్ ఎగ్స్ని మీకు ఎన్ని కావాలో అన్నిటినీ వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వీటిని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే గిన్నెలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు, పచ్చిమిర్చి, టమాటో పేస్ట్ని వేసుకుని అందులోనే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఈ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పెరుగును వేసుకోండి. అందులోనే వన్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని ఈ పెరుగు బాగా కలిసే విధంగా కూడా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా బిర్యానీ పౌడర్ని వేసుకోండి. నార్మల్ బిర్యానీ పౌడర్ వేసుకుని ఇందాక వేయించుకుని తీసుకున్న బ్రౌన్ ఆనియన్స్లో సగం వేసుకుని అన్నింటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర, పుదీనాని వేసుకుని రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఫ్రై చేసుకుని తీసుకున్న ఎగ్స్ని అన్నింటినీ కూడా వేసేసుకుని ఈ మసాలాలు ఎగ్స్కి పట్టే విధంగా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకున్న తర్వాత వీటి మీద మూత పెట్టి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకుని మూత తీసి ఒకసారి అన్నింటినీ కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత వీటిలోంచి సగం గ్రేవీని అలాగే ఎగ్స్ని తీసుకుని పక్కన పెట్టేసుకోండి.
నెక్స్ట్ ఇందులోకి ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకున్న రైస్ని వేసేసుకుని బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం హాఫ్ గ్రేవీని తీసుకున్నాం కదా, ఆ గ్రేవీ మొత్తాన్ని కూడా వేసేసుకుని బాగా ఈ గ్రేవీని కూడా స్ప్రెడ్ చేసేసేయండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వీటి మీద సన్నగా కట్ చేసుకుని తీసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోండి. నెక్స్ట్ బ్రౌన్ ఆనియన్స్ అన్నింటినీ కూడా వీటి మీద వేసేసుకోండి. వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఎల్లో ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. కొద్దిగా వేసుకుంటే చాలు. వేసుకున్న తర్వాత మీకు ఇష్టమైతే వీటి మీద కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని మూత పెట్టి వీటి మీద బరువుగా ఉండే గిన్నెలోకి నీళ్లు వేసి ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచిన తర్వాత మూత తీసి చూస్తే మనకి చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు అన్నింటినీ కూడా ఒకసారి కలిపేసుకుని పక్కకు తీసేసుకోవటమే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువ మసాలాలు వేయకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.